లాంగ్ సేమ్ అంతే, లాంగ్
ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి మనిషికి ఐదు కేజీలు పైగా ఉన్నాయి. ఈ రోజున ఇరవై ఒక్క కేజీ సుమారు ఇరవై కేజీ గంజాయి పట్టుకోవడం జరిగింది. అలాగే
లైవ్లో లోగో
నేనేం చేస్తున్నాను
మనకు లైవ్లో పడదా?
అదేం చేయాలి?
కాదు
నాయన నిజంగా చిన్న అర్థం కాదు నువ్వు.
వెనక్కి వస్తే భూకాలు లోగో పడింది భూకాలు ఇంకా
వాయిస్
ఆ లోగో వాడి లోగో పడదా నీకు?
ఈ లోగో కూడా పెట్టినాడు మళ్ళీ.
కాదు అది చూసుకోవా?
అమ్మేవాడు వ్యసనంలాగా తయారైపోయింది. వీళ్ళపై కూడా గతంలో ఎన్నడూ లేదు. అయితే మొట్టమొదటిసారిగా ఏదైతే నెల్లూరులో పెంచిన దారుణ హత్య జరిగిన సంఘటన తర్వాత నెల్లూరు నగరంలో రౌడీ షీటర్లు రౌడీ షీటర్లపై కూడా
వాళ్ళు చూసుకుంటా ఉన్నారు, వాళ్ళు భయపడతా ఉంటారు. చిన్న కొంచెం వెనక్కి రా.
శాంతి భద్రతలు కూడా
ఆయన రమ్మను.
ఇక్కడ రండి వెనక్కి, దగ్గరికి వచ్చి ఇంకన్నా వెనక్కి రండి.
సార్ ఆగండి సార్ ఒక నిమిషం, వాళ్ళు ముందుకు రమ్మను.
మన వెనక్కి వచ్చాయి.
ఇటు ఇటు రండి సార్, మీ ఇటు ఒకరు రండి అటు. చిన్నాన్న వెనక్కి రా అన్న, వెనక్కి రా అన్న.
నడవలేవు నువ్వు లోగానే తీస్తావు, లోగో వచ్చేస్తాను ముందుకు పోతాను. ఆ లోగో ఆడుంది లేదు.
రూరల్ డిఎస్పీ గారు ఉన్నారు. రూరల్
ఆయన నవ్వుతాం.
బాగలేదు.
నాకు ఖచ్చితంగా చెప్తున్నారు ఎలాంటి చిన్న చిన్న కేసు పదే పదే దాదాపు ఒక్కొక్కరి మీద ఆరు ఏడు ఎనిమిది కేసులు గంజాయి కేసులు అయితే
కొడతాడు కోటపల్లి పోయి కొడతాడు.
క్రియేటివిటీని అడ్డుకున్నాను.
చెప్పుకోవచ్చు. వీరందరిపైన కూడా పోలీసులు
ఏమంటే ఆ బండిని పంపిస్తా.
మా రామా
వెనకరామా.
ఉండు రామా మాము.
కూడా రిమాండ్ రేపు రిమాండ్ చేసే అవకాశం ఉంది. ఇంకా కూడా ఏదైతే ఈ పెంచలే దారుణానికి గురైన పెంచలే కేసులో ఏం కోర్టులు చెప్పారు, ఈ ఉన్నారు. ఈ ఇద్దరిపైన కూడా దాదాపు ఏడెనిమిది గంజాయి కేసులు జరుగుతాయి. గంజాయి కేసు మళ్ళా ఇది జైలు పార్టీ బయటకు వస్తే గంజాయి ఇదే పరిస్థితి కొనసాగుతుంది. అయితే ఎవరిపైన కూడా పోలీసులు ఇప్పుడు దాకా పెంచలే దారుణ సంఘటన తర్వాత నెల్లూరు నగరంలో కూడా పోలీసులు కూడా రెయ్యింబగులు కూడా ఎవరైతే అసాంఘిక కార్యకలాపాలు పాల్పడుతున్నారో వారు అందరూ భర్త పడుతున్న పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. నాలుగు రోజులుగా అయితే నెల్లూరులో ఇంకా.
విఆర్సి సెంటర్ కూడా తీసుకొచ్చారు. ఇక్కడ పోలీసులు కూడా ఇక్కడ మీడియాతో మాట్లాడే అవకాశం ఉంది.
యాడికి మా
సార్ చెప్పండి సార్, ఏంది ఎందుకని ఈరోజు
అక్కడ అక్కడ పెట్టినారు సార్,
ట్రాఫిక్ అంతరాయం లేదు బాబు,
అక్కడ పెట్టినారు బండి.
ట్రాఫిక్ అంతరాయం ఇటువైపు
ఓ బండి నేను పెట్టండి వచ్చి చెప్పండి మాట సార్.
ఆడ దగ్గర నిలబడు ఆడే. ఆహా, వాయిస్ రాదు.
లోగో పెట్టినా పెట్టుంటే
జయ కర్మలా లోగో అవుతానే.
రెడీయా బాబు?
ఇది పట్టుకో,
అందరూ నమస్కారం. తొందరగా ట్రాఫిక్ సెంటర్ లో ఉన్నాం మనం. Okay okay
ఒరే వెనక నుంచి లైటా?
ఓయ్ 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 బాబు, ఓకే. ఈరోజు మన నెల్లూరు జిల్లా superintendent of police Shrimati Ajitha Vejendla గారి ఆదేశాల మేరకు మా అడిషనల్ ఎస్పీ సౌజన్య గారి ఆధ్వర్యంలో నెల్లూరు టౌన్ ఇన్స్పెక్టర్స్, అలానే మా రూరల్ ఇన్స్పెక్టర్ వేణు, ఇంకా కొంతమంది టీమ్స్గా ఫామ్ అయ్యి ఈ గాంజాని అరికట్టాలనే ఉద్దేశంతో, నెల్లూరుని గాంజా నిర్మూలన నగరంగా చేయాలన్న లక్ష్యంతో స్పెషల్ డ్రైవ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా సంతపేట ఇన్స్పెక్టర్ సోమయ్య గారు వాళ్ళ టీము షేక్ ముంతాజ్ అనే లేడీ వాళ్ళ కుటుంబ సభ్యులు గంజాయి అమ్ముతున్నారనే సమాచారం పబ్లిక్ ద్వారా వచ్చింది. దీని ద్వారా ఇన్ఫర్మేషన్ ఇన్పుట్ తీసుకొని మీడియా సమక్షంలో వాళ్ళ ఇంటికి పోయి రైడ్ కండక్ట్ చేయగా సుమారు ఇరవై పాయింట్ తొమ్మిది కేజీలు, అంటే సుమారు ఇరవై కేజీల తొమ్మిది వందల గ్రాముల గంజాయిని వాళ్ళ ఇంట్లో ఆమె, ఆమె కొడుకులు ఇద్దరు సిరాజు, జమీరు, అలానే కోడలు సుభాష్ని, అలానే థర్డ్ సన్ హాషిమ్, వీళ్ళ నలుగురుతో పాటు ఆమె కలిసి ఐదుగురు కుటుంబ సభ్యులు గత సుమారు పది సంవత్సరాలుగా గంజాయి చిన్న చిన్న ప్యాకెట్స్ తోటి, శాంపుల్ ఒక పది గ్రాములు ఇరవై గ్రాముల ప్యాకెట్స్ తోటి వాళ్ళకి బయట నుంచి మనకి వైజాగ్ నుంచి తీసుకొని వాళ్ళే సొంతంగా కొనుక్కొని వస్తారు. ఇక్కడికి వచ్చి ప్యాకెట్స్ రూపంలో రకరకాల యూత్కి కావచ్చు, రకరకాల వ్యక్తులకు కావచ్చు అమ్ముతా ఉన్నారు. దీని మీద ప్రత్యేక నిఘా గురించి మా ఎస్పీ గారి ఆధ్వర్యంలో సోమయ్య గారి టీము ఈరోజు మార్నింగ్ రైడ్ చేయడం జరిగింది. వాళ్ళ ఇంటి మీద సుమారు twenty point nine hundred grams మన గంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీంట్లో ఆ ముంతాజ్తో పాటు పెద్ద కొడుకు సిరాజు, అలానే జమీరు, అలానే సుభాషి ముగ్గురిని నలుగురిని అదుపులో తీసుకున్నారు. తహసీల్దార్ గారి దగ్గర దాన్ని పేమెంట్ చేయించి ప్రొసీడింగ్స్ కండక్ట్ చేయడం జరిగింది. దాని మీద కేసు నమోదు చేయడం జరిగింది. ముఖ్యంగా నెల్లూరు నగరంలో మా ఎస్పీ గారి ఆధ్వర్యంలో జరిగే ఈ రైడ్స్ ద్వారా నెల్లూరు నగరాన్ని సురక్షితమైన నగరంగా, గతంలో నెల్లూరు అంటే ఒక మంచి సిటీ అనే పేరుండింది. రీసెంట్గా జరిగిన ఇన్సిడెంట్స్ వల్ల పబ్లిక్ కొంచెం ప్యానిక్ అయ్యారు. దీంట్లో మా ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఉన్న టీమ్స్ మొత్తం స్పెషల్ రైడ్స్, అలానే పది గంటల నుంచి ఒంటి గంట దాకా రెడ్ ట్రాప్ గ్యాంగ్స్, టౌన్లో తాగుబోతులు కానీ, అల్ల అలజడి సృష్టించే వాళ్ళు కానీ, న్యూసెన్స్ క్రియేట్ చేసేవాళ్ళన్నీ ఈవినింగ్ అవర్స్లో, లేట్ అవర్స్లో జరుగుతూ ఉన్నాయి. వాళ్ళ మీద ఈవినింగ్ సిక్స్ టు నైన్, అలానే ten to one night raid చేయడం, అలానే డ్రైవ్ పెట్టడం వల్ల సురక్షితమైన నగరంగా మారే పరిస్థితికి వచ్చేసింది ఇప్పుడు నగరం. కాబట్టి ఎవరైనా సరే పబ్లిక్ గాంజా గురించి కావచ్చు, రౌడీ యాక్టివిటీస్ గురించి కావచ్చు, ఏ సమాచారం అందినా సరే మా డిపార్ట్మెంట్ తరఫున స్పందన వస్తుంది. మీరు ఏమైనా వన్ వన్ టూ కాల్ కావచ్చు, ఎస్పీ గారు కావచ్చు, టౌన్లో ఇన్స్పెక్టర్ కావచ్చు, డిఎస్పీ గారు కావచ్చు, అలానే రూరల్ సబ్ డివిజన్ సంబంధించి మాకు కానీ మా సీఎల్ కానీ కండక్ట్ చేస్తే ఏ సమాచారం అయినా సరే మీరు ఇచ్చేది గోప్యంగా ఉంచుతాం. మంచి రైడ్ ద్వారా మంచి గాంజాకి సంబంధించిన మంచి ట్రేడర్స్ కానీ గంజా అమ్మే వాళ్ళ గురించి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళకి ప్రత్యేక రివార్డు కూడా ఇస్తాము. వాళ్ళ పేర్లు గోప్యంగా ఉంచుతాము. మీ వంతుగా పబ్లిక్ ప్రతి ఒక్కళ్ళు కూడా రేపు మనకేం సంబంధం లేదు అనుకోకూడదు. ఏ యాక్టివిటీ అయినా సరే సంఘ విద్రోహ శక్తులు కావచ్చు, గాంజాకి సంబంధించిన విషయం కావచ్చు, మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మీరు మీ పరిసరాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి అది సేఫ్టీ అవుతుంది. ఎందుకంటే యువత పాడు కాకూడదు. ఈరోజు యువకులే రేపటి పౌరులుగా, విద్యార్థులే రేపటి పౌరులుగా మనం తీర్చిదిద్దుకోవాలంటే స్కూల్స్ కావచ్చు, కాలేజెస్ కావచ్చు, పబ్లిక్లో ఎక్కడైనా సరే గంజా అనేది నెల్లూరు నగరంలో, నెల్లూరు జిల్లాలో లేకుండా నిర్మూలించడానికి మీ వంతు సహకారం కావాలని డిపార్ట్మెంట్ కోరుకుంటుంది. కాబట్టి మీ మీడియా ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మేమందరికీ తెలియజేసేది, మీ పేర్లు గోప్యంగా ఉంచుతాము. మీ ఇచ్చిన సమాచారాన్ని బట్టి మేము మంచి రివార్డు కూడా ఎస్పీ గారు ప్రకటిస్తున్నారు. కాబట్టి అందరూ కూడా మాకు సహకరించాలని, నెల్లూరుని సురక్షితమైన నగరంగా సేఫ్టీ నెల్లూరు అనే పేరు మనకి ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you. అలానే ఈరోజు అరవ పెంచలయ్య, ఈ పెంచలయ్య మర్డర్ కేసులో లాస్ట్ పర్సన్ కామాక్షి బ్రదర్ ఒక అతను కూడా ఈరోజు మార్నింగ్ అదుపులో తీసుకున్న అవాంచర్లో అతన్ని కూడా అరెస్ట్ చేశాము. ఈరోజు మార్నింగ్ రిమాండ్ చేస్తాం. Thank you.
పట్టుకో పట్టుకో చేస్తా మైకు.